మా దేవుడు శత్రువు కన్నా బలమైన వాడు. ఎప్పుడైనా చెప్పావా? శత్రువు అంటే నా రోగం కన్నా యేసయ్య బలమైన వాడు, నా అప్పు కన్నా యేసయ్య బలమైన వాడు, నా సమస్య కన్నా యేసయ్య బలమైన వాడు, నాకున్న వేదన కన్నా యేసయ్య బలమైన వాడు. చెప్పావా? ఈ ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనం చూడండి.
నీ చేతుల పనులన్నింటిలోనూ
నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములో సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు.
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్యములో నీ చేతి పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవుని బిడ్డలారా, మన చేతి పనులు అంటే దేవుడు మన పోషణార్థమై ఏ పనిని నియమించాడో, ఏ ఉద్యోగాన్ని నియమించాడో ఆ ఉద్యోగంలో దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయన బిడ్డలను ఆయన నిరాశ పడనివ్వడు. ఆయన బిడ్డలను ఆయన విడిచి పెట్టడు. సింహపు పిల్లలు కొదవగలిగి ఆకలి కొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదని భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు. మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని మీద ఆధారపడితే, దేవుని కృపకు దగ్గరగా మనం ఉంటే, మనం ఏది ఆశించామో వాటన్నిటినీ యేసయ్య మనకు ఇచ్చే దేవుడై ఉన్నాడు. దేవుని బిడ్డారా, చేతి పనులను దేవుడు ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నువ్వు దేనినైతే ఎన్నుకున్నావో ఆ విషయంలో నీ జీవితంలో గొప్ప మేలులు చేస్తాడు. నేను నీ మొరలు వింటాను, నేను నిన్ను విడిపిస్తాను, నేను నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాను. అది దేవుడు మనకిచ్చిన వాగ్దానం. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు విడిపిస్తే, దేవుడు తోడుగా ఉంటే, దేవుడు వింటే, దేవుడు ఉంటే, దేవుడు మన దగ్గరికి వస్తే మన స్థితిని మార్చుటకు ఆయన శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, అన్నిటినీ విడిచిపెట్టి అన్నీ యేసయ్య అనుకొని ఆయనను వెంబడిస్తూ ఉన్నాం. ఆయన మనలను బహుగా ఆశీర్వదించి వృద్ధిపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని మందిరములో నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావో దేవుడు లోకంలో నీకు అంత విజయాన్ని ఇస్తాడు.
దేవుని సన్నిధిలో ఎంత సమర్పణ కలిగి ఉంటావో లోకంలో నీకంత అభివృద్ధినిస్తాడు. వారానికి ఒక్కరోజు గడుపుతున్న ఈ సమయము అతి శ్రేష్టమైనది. నీ జీవితానికి అది ఒక ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని సన్నిధిలో ఉండటానికి మనం ఎంత ఇష్టపడుతున్నాం. ఈ రోజున కొంతమంది వ్యాపారవేత్తలు కానీ ఉద్యోగాలు చేయించుకునే వాళ్ళు కానీ ఏమైపోయారంటే ఆదివారం రప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆదివారం వెళితే ఏమో ఆశీర్వాదాలు కోల్పోతాం, ఆదివారం వెళితే మేలు కోల్పోతాం, ఆదివారం వెళితే దీవెన కోల్పోతాం. నేను ఆత్మీయంగా బలపడుతున్న ఆ సమయంలో నన్ను వెనకలాగటం కోసం ఓటీలు ఇస్తామని, డబల్ శాలరీ ఇస్తామని, ఇంకొకటి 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 ఆశ చూపి నన్ను రప్పించడానికి ట్రై చేశాను. నేను వాటికి ఇన్స్పైర్ అయ్యి 2-3 సార్లు నేను వెళ్ళాను. అక్కడ 200-300 వస్తే 1000 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అయ్యేది ఇంటికి వచ్చిన తర్వాత. అది హాస్పిటల్గా వేరే రకంగా వేరే రకంగా ఎలాగైనా కానీ ఏమైంది, మనం సంపాదించేది తక్కువ, వ్యర్థంగా ఖర్చు అయ్యేది ఎక్కువ. దేవుని బిడ్డలారా, నీ కష్టార్జితం ఆశీర్వదించబడాలి, నీవు ఆశీర్వదించబడాలి, నీ కుటుంబం ఆశీర్వదించబడాలి, నీవు దీవించబడాలి. దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు పాటించకుండా నీవు దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు చూడలేవు. దేవుని బిడ్డలారా, దేవుని మందిరమునకు ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వాలి మొట్టమొదటగా. దేవుని తర్వాతే ఆఫీసు, దేవుని తర్వాతే ఉద్యోగం, దేవుని తర్వాతే వ్యాపారం, దేవుని తర్వాతే కుటుంబం, దేవుని తర్వాతే, దేవుని తర్వాతే, దేవుని తర్వాతే. దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత దేవునికి ప్రాధాన్యత ఇస్తావో, నేను చెప్పనా, ఆదివారం ఉద్యోగాలు చేసేవాడు చరిత్రలో ఎవడు బాగుపడ్డు. అందుకనే మీకు ఒక చిన్న విషయాన్ని మీకు లాజిక్ నేను చెప్తాను నేనండి. ముస్లిమ్స్ మ్యాక్సిమం వాళ్ళు చేతివృత్తుల్లో ఉంటారు, ఉద్యోగాలు ఎవడు చేయడాడు. కనీసం వాడు ఫ్యాన్ అన్నా రిపేర్ చేసుకుంటుంటాడు, ఆ దగ్గరలో ఉంటాడు. ఒంటి గంట అవంగులోనే ఆ పక్క నుండి బాబాయ్ కొట్టు చూడమని చెప్పేసి వెళ్ళిపోతాడు. 5 అవంగులోనే షాప్ చూడమని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఎందుకు? దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆరాధనకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రోజున మన పరిస్థితి ఏమైపోయిందంటే దేవుని పక్కన పెట్టేస్తాం. రోజు 5 పూటలు అసలు మిస్ అవ్వరండి. మరి మనం ఏం చేస్తున్నాం? వారానికి ఒక 2 గంటలు లేక 2.5 గంటలు దేవునికి సమర్పిస్తున్నాం. రోజుకు 5 పూటలు ఆరాధన చేసిన రోజులు ఎప్పుడైనా ఉన్నా? అది ఇప్పుడు ఎవరు ఉపవాస ప్రార్థనలో కూడా ఒక పూట వస్తే ఒక పూట రా, ఒక పూట వస్తే ఒక పూట రా, ఒక గంట చేస్తే మరో గంట మనకి ఎక్కువైపోయింది. అందుకని క్రైస్తవ సమాజం ఈరోజు వెనకబడిపోతుందా అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. దేవుని బిడ్డలారా, దేవుని మందిరమునకు వెళ్ళాలని ఆసక్తి మనకు కలగాలి. అసలు మనకున్న ప్రయారిటీలో యేసయ్యకు ప్రాధాన్యత ఇచ్చి చూడండి, సమస్తాన్ని ఆశీర్వాదకరంగానే మారుస్తాడు.
వాళ్ళు పంచర్లన్నా వేసుకుంటారు కానీ దేవునికి ఇది ఎడంగా మాత్రం వాళ్ళు ఉండరు. ఈ రోజున వాళ్ళు దేవుని బిడ్డలే, దేవునితో ఉన్నవాళ్లే, అబ్రహాము సంతానంలో భాగమే వాళ్ళు. అందుకనే రక్షణానందయ్య గారు ఒక మాట అంటాడు, బుజ్జిబాబు గారు, ప్రపంచంలో అభివృద్ధిని గురించి చూడాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళనవసరం లేదు, మన పక్క నుండి దుబాయ్ వెళ్తే చాలు అంటాడు. మన పక్కనే ఉన్న దుబాయ్ వెళ్తే చాలండి, అభివృద్ధి ఏంటో తెలిసిద్ది అని అంటాడు. ఈ రోజున మన దేశంలో ఎంతో వివక్షత, వర్గ వివక్షత, కుల వివక్షత, ప్రాంత వివక్షత, రంగు వివక్షత, అభివృద్ధి లేదు, ఆశీర్వాదాలు లేదు. ఈ రోజున ఆరాధనకి మనం ఇవ్వవలసిన ప్రయారిటీస్ ఇవ్వటంలా అద్భుతమైన ఆశీర్వాదాలు ప్రభువు మనకి దాచి పెట్టి ఉంచాడు. చేజాతులో వదిలిపెట్టుకుంటున్నాం, కాళ్ళతో తన్నుకుంటున్నాం. దేవుని ఆశీర్వాదాలకు అర్హతను సాధించలేకపోతూ ఉన్నాం. దేవుని బిడ్డారా, వారికి దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడు. 6:8లో మనం చదువుకుందాం. ఫస్ట్ తారీఖు తెల్లవారుజాము.
నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చేదనని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన
యాకోబులకు ఇచ్చెదనని చెయ్యి ఎత్తి ప్రమాణము చేసిన దేశములోనికి మిమ్ములను రప్పించి దానిని మీకు స్వాస్థ్యముగా ఇచ్చేదను.
దేశంలోనికి మిమ్మల్ని రప్పించి దాన్ని మీకు స్వాస్థ్యం.
ఆయన నీకు ఇస్తానన్న దానిని స్వాధీనపరుస్తాడు, స్వాస్థ్యముగా ఇస్తాడు. స్వాస్థ్యముగా ఇవ్వటానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆరాధనకి ప్రయారిటీ ఇవ్వాలి, దేవునికి సమయాన్ని కేటాయించాలి. తర్వాత దేవుని బిడ్డారా, నీ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే వాళ్ళు సేవలో ఉండాలి. నీ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి అవ్వాలంటే దశమ భాగము దేవుని సన్నిధికి రావాలి. దేవుని బిడ్డారా, 100 రూపాయలు వస్తే దేవునికి 10 రూపాయలు ఇచ్చినప్పుడు అదే లెక్కిస్తాడు, 10,000 లెక్క చేయడు ఆయన. నీ సమస్యలు తీరాలి అంటే దేవుని మందిరంలో కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత అర్పణలు. సుఖప్రసవం అయితే, మగపిల్లోడు పుడితే, సుఖ లేక వ్యాపారంలో కలిసి వస్తే, ఉద్యోగంలో కలిసి వస్తే, మా అబ్బాయి పాస్ అయితే, మా అమ్మాయి పాస్ అయితే, అది ఏదైనా కానీ ఒక మొక్కుబడి. దేవుని బిడ్డారా, దానిని ఎప్పుడైతే అనుకుంటావో ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు దాన్ని ఇచ్చినప్పుడు ఆ కృతజ్ఞత అర్పణలు దేవునికి ఇవ్వాలి.
ప్రథమ ఫలం ఇవ్వాలి అంటే నీ యొక్క పెరట్లో ఒక మామిడి చెట్టు ఉంటే 10 మామిడికాయలు దేవుని సన్నిధికి ఇవ్వనవసరం. ఏం కావాలి? ఒక్కటి ప్రథమ ఫలం. ప్రథమంగా ఆ చెట్టుకి ఏ కాయ అయితే కాసిందో దాన్ని దేవునికి ఇవ్వాలి. అబ్రహాము, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు ఇస్తే నేను ఆశీర్వదిస్తా. అబ్రహాము అనుకున్నాడు, బలిపీఠం మీద పెట్టిన కుమారుడిని వధించి దేవునికి అప్పగించాలనుకున్నాడు. దేవుడు ఇస్సాకుని ఫిజికల్ గా అడగలేదు. ఎందుకంటే ఒక నరహత్య దేవుడు చేస్తాడా? ఫిజికల్ గా ఒక మనిషిని ఆయన చంపేస్తాడా? అది కాదు దేవుని ఉద్దేశం, అది కాదు. దేవుని బిడ్డారా, అబ్రహాము కుమారుణ్ణి యేసయ్య అడిగాడు. అడిగాడంటే దయలేనోడా, కఠినాత్ముడా, ఇచ్చి తీసుకునేవాడా యేసయ్య? నీకు ఇచ్చిన దాన్ని తీసుకునేవాడా యేసయ్య? అది కాదు. మా ఇంట్లో విగ్రహాలు ఏమి ఉండేవి కాదు, కానీ కొంచెం ఆ టైప్గా ఉండేవాళ్ళు. మేము కొత్త బట్టలు కొనుక్కుంటే ఒక స్టూల్ వేసి అక్కడ పెట్టి ఇంటికి పసుపు రాసి తర్వాత ఏదో పలహారం పెట్టి వాళ్ళేదో చేసి ఆ తర్వాత మమ్మల్ని వేసుకోమని. మొదట ఎవరికి పెట్టాలి? దేవునికి పెట్టాలి. ఆ తర్వాత ఏం చేయాలి? మనం వేసుకోవాలి. దేవుని బిడ్డ, లోకం దాన్ని పాటిస్తుంది, కానీ నీ బిడ్డను దేవునికి అప్పగించాలంటే నువ్వు భయపడతావు. నీ వ్యాపారాన్ని దేవునికి అప్పగించాలంటే నువ్వు భయపడతావు. నీ కుటుంబాన్ని దేవునికి అప్పగించాలంటే నువ్వు భయపడతావు. నిన్ను నీవు దేవునికి సమర్పించుకోవాలంటే అన్నిటినీ సమర్పించుకోలేము. ఇన్స్టాల్మెంట్గా అప్పగిస్తాం. దేవునితో నడవటం అంటే వారం వారం మార్చుకుంటూ వెళ్ళటం కాదు. దేవునితో నడవటం అంటే ఉన్న పాటున ఆయన సన్నిధిలో నిబంధన చేసుకోవటం. ఇవేమీ చేయకుండా దేవుడు దీవించాలి, దేవుడు దీవించాలి, దేవుడు దీవించాలి. ఎలా దీవిస్తాడు? మనం అదే దేవుడు నీకు స్వాస్థ్యముగా ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇశ్రాయేలీయుల 40 సంవత్సరాల ప్రయాణము క్రైస్తవ ఆత్మీయ జీవితానికి పోలికలు ఉంటాయి, పోలికలు ఉంటాయి. 40 సంవత్సరాలు ఇశ్రాయేలీల విశ్వాస ప్రయాణము ఒక క్రైస్తవ విశ్వాసి ప్రయాణానికి ముహూర్తే. అది కరువు ఉంటుంది, అవమానం ఉంటుంది, లేముంటుంది, ఇబ్బందులు ఉంటాయి, ఎర్ర సముద్రం ఉంటుంది, రెఫదీం ఎడారులు ఉంటాయి.
ఆమేన్, హల్లెలూయా. సీనాయి పర్వత శ్రేణులు ఉంటాయి, ఎడారులు ఉంటాయి, అడవులుంటాయి, కరువు, ఇబ్బందులు, ఆటంకాలు, సనుగుడు, ఇవన్నీ ఉంటాయి. అంటే ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనం వాళ్ళ జీవితాన్ని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడు. మొట్టమొదట దాన్ని నమ్మాలి మనం. ఆమేన్. మన జీవితంలో మనం ఎప్పుడు కూడా ఏమి నేర్చుకుంటామంటే, వాళ్ళు సనిగారు, వాళ్ళు గొనిగారు, వాళ్ళు వెనక్కి చూశారు, మనం అది మాట్లాడతాం, అది మనకు అర్థమైంది. వాళ్ళకేమో అనుకుంటాం, కాదు. ఈరోజు మనం కూడా అలాగే ఉన్నాం. దేవుని బిడ్డారా, కొంతమంది ఇళ్లలో సనుగుడు ఎక్కువ వినపడతా ఉంటారు. ఇంట్లో ఏది లేకపోయినా కూడా సనుగుతూ ఉంటారు. డబ్బులు లేకపోయినా సనుగుడే, నూనె లేకపోయినా సనుగుడే, ఏది రైస్ లేకపోయినా సనుగుడే, పండగ బట్టలు లేకపోయినా సనుగుడే, కుటుంబంలో సనుగుడు అనమాట. అసలు ఏది లేకపోయినా ఏదో ఒకటి సనుగుతూ ఉంటారు. దేవుని బిడ్డారా, నీకు తెలుసా, నీవు అభివృద్ధి కాకపోవటానికి నీ నోరే కారణమేమో, నీ అభివృద్ధి కాకపోవటానికి నీ అసంతృప్తే కారణమేమో, నువ్వు అభివృద్ధి కాకపోవటానికి నీకు ఇచ్చిన దానిని బట్టి దేవుణ్ణి స్తుతించలేకపోవటమే కారణం అయి ఉంటుందేమో. కొంచెములో నమ్మకంగా ఉన్నవాడిని అధికంగా దేవుడు దీవిస్తాడు. కానీ ఏమైపోతున్నారంటే విశ్వాసంలో బలహీనమైపోతా ఉన్నారు. చూడండి, సంఖ్యాకాండం 14వ అధ్యాయము మొదటి నుంచి చూడండి, 3 నుంచి అయినా పర్లేదు, మొదటి నుంచి చూడండి. సంఖ్యాకాండం 14 మొదటి నుంచి చూడండి.
అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను.
ఎలుగెత్తి కేకలు వేశాను.
ప్రజల సమాజము, అయ్యో, ఐగుప్తులో మేమేల చావలేదు,
ఆ సర్వ సమాజము, అయ్యో ఐగుప్తులో మేమేలా చావలేదు, ఈ అరణ్యమందు మేమేలా చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మల్ని.
ఈ అరణ్యమందు మేమేల చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మును ఈ దేశంలో.
వీళ్ళు ఏమంటున్నారంటే శత్రు బలమైన వాడు అని విన్నారు. అనాల్సిందేంటి? శత్రు బలమైనవాడు అయితే ఏంటి? అవి మాకు చెప్పొద్దు. మా దేవుడు శత్రువు కన్నా బలమైన వాడు. ఆమేన్. నాతోనే ఉన్నారా? నువ్వు ఎప్పుడైనా చెప్పావా? శత్రువు అంటే నా రోగం కన్నా యేసయ్య బలమైన వాడు, నా అప్పు కన్నా యేసయ్య బలమైన వాడు, నా సమస్య కన్నా యేసయ్య బలమైన వాడు, నాకున్న వేదన కన్నా యేసయ్య బలమైన వాడు. చెప్పావా? ఆమేన్. చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. వీళ్ళు విన్నారు, అరే శత్రువులేంట్రా బాబు, వాళ్ళు మామూలుగా లేరు, ఆజానుబాహుల వలె ఉన్నారు, వాళ్ళను మనమేడ గెలుస్తామని భయపడిపోతా ఉన్నారు.
భయపడిపోతా ఉన్న సమయంలో ఇప్పుడు వీళ్ళే అనుకుంటున్నారు, మేము ఐగుప్తులో చనిపోయినా పోయేది, మార్గం మధ్యలో చనిపోయినా పోయేది. అంటే ఐగుప్తులో చనిపోవాలి అని అనుకున్నప్పుడు దేవుడు అక్కడే ఉంచేవాడు మిమ్మల్ని. ఈ సుదీర్ఘకాలం ప్రయాణం ఎందుకు? విశ్వాసంలో ఉండటం, నడవటం, బాప్తిసం, ప్రార్థన, ఉపవాసం, దేవుని వెంబడించటం, ఇవన్నీ ఎందుకు? ఇక్కడ దాకా రాడు, తీసుకురాడు ఆయన. మధ్యలో చంపేవాడు కాదు, మధ్యలో నష్టపరిచేవాడు కాదు, మధ్యలో నిన్ను అవమానాలకు అప్పగించేవాడు కాదు. నీకు ఖచ్చితంగా ఘనతనే ఇస్తాడు ఆయన. మార్మల్స్ లేకుండా, బాప్తిసం లేకుండా, దేవుళ్ళు నడవకుండా నువ్వు 10 సంవత్సరాలు మందిరానికి వచ్చి అటు చచ్చి ఆ తిన్నక నరకానికి పంపించడానికి దేవుడు ఇక్కడ నిన్ను నడిపించాడు. దేవుని చిత్తాన్ని ఎరగక, దేవుని యొక్క విశ్వాసం మీద ఆధారపడక, ఆయన దర్శనమును చూడక, ఆ దర్శనాలు నువ్వు వెంబడించకుండా, దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవించకుండా చావటానికి అది దేవుడు నిన్ను ఇక్కడ పిలిచింది. యేసయ్య మాటకు నువ్వు లోబడి చూడు, మొత్తం సృష్టి మొత్తం నీకు లోబడింది. ఓటమి శత్రువుకి, భయం శత్రువుకి, ఓడిపోయేది శత్రువు, పారిపోయేది శత్రువు. కానీ వీళ్ళేమనుకుంటున్నారంటే మేము ఐగుప్తులో చచ్చిపోతే, అంటే సావు భాష అన్నమాట. దేవుడు ఐగుప్తులో చంపేసేవాడైతే అసలు మీ మొర్రాయి వినేవాడు కాదు, బయటికి తీసుకొచ్చేవాడు కాదు. మధ్యలో చంపేసేవాడైతే బయటికి తీసుకొచ్చేవాడు కాదు. 12 మందిని పిలిచి అద్దరికి వెళ్దాం పదండి అంటాడు. ఆరంభంలోని ముగింపులు చెప్పేశాడు ఆయన. ఈజిప్ట్లో ఉన్నప్పుడే చెప్పాడు, కనాను మీది, నేను మీకు ఇస్తానన్నాడు. ఈ ధరిని ఉన్నప్పుడే ఆ ధరిని గురించి మాట్లాడాడు శిష్యులతో. వెళ్తా ఉన్నారు, తుఫాను వచ్చింది, అలలు వచ్చింది, గాలి వచ్చింది, భయంకరమైన పరిస్థితులు అక్కడ ఎదురైంది. ఆ ధరిని గురించి మాట్లాడిన మాట ఈ మధ్యలో సమస్యలు వచ్చినప్పుడు మర్చిపోయారు వీళ్ళు. మనం చేసే పెద్ద పొరపాటు అదే. కనాను ఇస్తాను అన్నాడు, అద్దరికి వెళ్ళాలన్నాడు. ఏమండి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే శ్రమలు వాళ్ళకి వచ్చినాయో దర్శనాన్ని వాళ్ళు కోల్పోయి ఇక మునిగిపోతామేమోనని ఆలోచన చేస్తూ ఉండగా యేసయ్య వారి మధ్యలోనికి వచ్చాడు. ఆ గాలిని అణసి సముద్రాన్ని గద్దించి అద్దరికి నడిపించాడు. 36 చూడనా? ద్వితీయోపదేశకాండం 1:36.
యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు.
కాలేబు తప్ప ఇక్కడ డిక్లేర్ చేస్తున్నాడు దేవుడు, డివైడ్ చేస్తున్నాడు. 30 లక్షల మంది బయలుదేరితే 6 లక్షల మంది కాల్బలం అయితే ఎవరు కూడా యోగ్యులుగా లేరు, ఎవరు కూడా యోగ్యులుగా లేరు. 40 సంవత్సరాలు నడిచిన వీళ్ళందరూ కూడా ఈజిప్ట్లో బయలుదేరిన వాళ్ళు ఎవళ్ళు కూడా కనానులోనికి వెళ్ళరు. మరి ఎవరు వెళ్తారు ప్రభు అంటే, శత్రువు ఎంత బలమైన వాడైనా దేవుడు దాన్ని స్వాధీనపరుస్తాడు అని నమ్మిన కాలేబు వెళ్తాడు. శత్రువు ఎంత బలమైన వాడైనా మమ్మల్ని ఏమి చేయలేడని నమ్మిన యెహోషువ వెళ్తాడు. ఈజిప్ట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత పుట్టిన వాళ్ళందరూ కనానికి వెళ్తారు. ఈజిప్ట్లో నుంచి వచ్చిన వాళ్ళలో ఇద్దరే వెళ్తారు, యెహోషువ, కాలేబు. మరి మిగిలిన వాళ్ళు వెళ్ళరు. ఎందుకు? వాళ్ళు అన్నారు కదా, అక్కడ చచ్చిపోయినా బాగుండేది, మధ్యలో చచ్చిపోయినా బాగుండేది, సావు గొడవ ఎందుకండి? ప్రతిరోజు మరణాన్ని తలుచుకొని ఎందుకు నువ్వు కుమిలిపోతున్నావు? యేసయ్య తోడుగా ఉన్నాడు. దీర్ఘాయువు చేత ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. నమ్మితే చప్పట్లు కొడుతూ రెండు చేతుల పైకెత్తి దేవుని స్తుతి. సమస్య నీకు పెద్దగా కనబడవచ్చు, కానీ నువ్వు వెళ్ళిన కొద్దీ ఆమేన్ అది తక్కువైపోయింది. దేవుడు దాన్ని నీకు స్వాధీనపరిచేవాడై ఉన్నాడు. సమస్యకు యేసయ్య గురించి చెప్పు, అద్భుతమైన ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు. అక్కడ రాహాబు అనే ఆవిడ అంట మాట ఏంటంటే, మీ దేవుడు గొప్పవాడు. ఒక అన్ని జనురాలు మాట్లాడిందండి మన దేవుని గురించి. ఒక అన్ని జనురాలు మాట్లాడింది, మీ దేవుడు గొప్పవాడు, మీ ప్రజలు వస్తే మేము నిలవలేము. ఆమేన్, హల్లెలూయా. అట్టి రోషము కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అట్టి విశ్వాసమును మనం వెంబడిస్తున్నాం. ప్రతి శత్రువుని మన కాళ్ళ కింద త్రొక్కేలాగా దేవుడు చేస్తాడు. విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డ, నిన్ను ఏది ఏలుబడి చేయకూడదు. పాపం కానీ, లోకం కానీ, అలవాట్లు కానీ, శత్రువు కానీ, ఆటంకాలు కానీ. ఆమేన్. కొంతమందిని మందు ఏలుబడి చేస్తాం, కొంతమందిని సిగరెట్ ఏలుబడి చేస్తాం. ఇప్పుడున్న ఈ సమస్యలు నువ్వు లోబడకపోవటం వల్లే వస్తున్నాయి. నువ్వు లోబడి దేవుని సన్నిధిలో మోకరించి ఒప్పుకుంటేనే నీ స్థితి మరొక లెవెల్కి దేవుడు తీసుకెళ్తాడు. వాళ్ళు ఎందుకు చనిపోయారు? దేవుని ఆశీర్వాదాలు ఎందుకు చూడలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళు కనాను వెళ్ళలేదు? ఎందుకు ఇవ్వకాడే చనిపోవాల్సి వచ్చింది? 40 సంవత్సరాలు నడిచారు, 40 సంవత్సరాలు నిలబడ్డారు, 40 సంవత్సరాలు విశ్వాసంతో ఉన్నారు. సముద్రం చేరటం చూశారు, రాయి నుండి నీళ్ళు రావడం చూశారు, పూరేడు చూశారు, పాము కాటు అయిన వాళ్ళు బ్రతకటం చూశారు, సంథింగ్ ఇవన్నీ చూసుకుంటూ వచ్చారు. మరి ఎందుకు సనుగుడు?
ఎందుకు స్థిరంగా ఉండలేకపోతున్నావు? దేవుని బిడ్డ, విశ్వాసంలో నువ్వు స్థిరంగా ఉన్న రోజు ఆశీర్వాదాలు నీ గుమ్మం దగ్గరికి వచ్చి నిన్ను కలుసుకుంటాయి. ప్రతిదీ నీకు లోబడాలి, ప్రతిదీ నీకు లోబడాలి. ప్రకృతి కూడా నీకు లోబడాలి, నీ భార్య పిల్లలు కూడా నీకు లోబడాలి. ప్రతిదీ నిన్ను నీవు స్వాధీనపరచుకోవడానికి నమస్కరించాలి. అట్టి స్థితి కలిగి ఉండాలి. మనం బానిసలంగా, ఆమె మనం బానిసలంగా. ఒక పెద్ద ఆయన అంటాడు, ఒక మాట అంటాడు, సిగరెట్ని 2 ఏళ్ళలో ఇలా బంధించి ఇలా లాగుతూ నేను సిగరెట్ బంధించాను అనుకున్నాడంట. సిగరెట్ అంటదంట, అరే బాబు నువ్వు నన్ను 2 ఏళ్ల మధ్యలో బంధించటం కాదు, నిన్ను జీవితాన్ని నాకు బంధించుకున్నాను. ఆమె ఇదివరకు సినిమా హాల్కి వెళ్ళేటప్పుడు ఒక యాడ్ వేసేవాడు. ఆమె క్యాన్సర్ గడ్డలు వచ్చి, ఆమె హల్లెలూయా. భయంకరమైన పరిస్థితులు అవన్నీ. ఒకరోజు నాకు తెలిసిన కుర్రోడు బ్రష్ చేస్తూ ఉన్నాడు. ఇలా తవ్వుతాం కదా, మనకు కూడా ఒక్కోసారి బ్యాలెన్స్ తప్పిద్ది బ్రష్. అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి లోపల. నాకు తగిలింది, మరి మీకు తగలదే? తగలదా? నాకన్నా నైపుణ్యంగా తోలుతారా ఏంటి? అబద్ధాలు చెప్పాకండి. బ్రష్ బెసకదా ఏంటి? ఎట్టొకటి తగిలిద్ది. మళ్ళీ నేను మరి ఏం తెలియనట్టుగా ఉంటారేంటారో నాకు అర్థం కాదు. మీరు నాకే తగిలినప్పుడు మీకు ఎందుకు తగలదు? పాస్టర్ గారికి బ్రష్ తగిలితే మీకు తగలదా ఏంటి? జోసఫ్ గారు హైటు వెయిట్ ఉంటే మాత్రం బ్రష్ తగలకుండా ఎట్లా ఉంటుంది? మరి ఏం జరిగిందో తెలియదు. ఇటు నుంచి ఇటు వచ్చింది అట బ్రష్, ఇటు వచ్చింది. తగిలితే నొప్పి, అది వేరే విషయం. బ్రష్ ఏమైంది? ఇలా ఇలా రుద్దుతా ఉన్నాడు, మరి గట్టి రుద్దుతున్నాడు, ఇంకా తెల్లగ రావాలని మొత్తం ఇటు వచ్చేసింది బ్రష్. హాస్పిటల్లో తీసుకెళ్ళారు. ఇంకా అంతకుమించి నేను ఏం చెప్పను. ఆ తర్వాత లేడు ఆయన. అలాంటి పొజిషన్కి రావద్దు మీరు, అలాంటి పొజిషన్కి రావద్దు. దేవునికి లోబడండి చూడు. ఎన్నోసార్లు దేవుడు నిన్ను విడిపించాడు, ఇప్పుడు కూడా విడిపిస్తాడు. విశ్వాసంతో నిలబడండి, దైవ దీవెనలు పొందుకోండి. తల వంచండి, ప్రార్థన. నమ్మకమైన దేవా, సత్యస్వరూపి, కృపా సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. యేసయ్యా, సుదీర్ఘ కాలం ప్రయాణం చేసిన తర్వాత ఇద్దరు మాత్రమే దీవించబడతారు అనే మాట వాళ్ళు విన్నారయ్యా.
ఎంత భయంకరమైన పరిస్థితి. దేవా, విశ్వాసములో సనుగుడు, విశ్వాసములో అలవాట్లు, విశ్వాసములో అర్హతను కోల్పోవటం, విశ్వాసములో దర్శనాన్ని కోల్పోయే మాటలు మా నోట నుండి ఎప్పుడు మేము మాట్లాడకుండా ఉండే కృపను దయచేయండి. ఇక్కడున్న ప్రతి వారిని మీరు దీవించండి. వారి ఉద్యోగాల్లో, వారి వ్యాపారాల్లో, వారి చేతి వృత్తుల్లో, వారి పనుల్లో వారు దీవెనకరంగా ఉండాలి. వారి ప్రయాణాలు గమ్యానికి చేరేవిగా ఉండాలి. వారు దీవెనలు నీ ఆశీర్వాదాలు స్వాధీనపరచుకునేవిగా ఉండాలి. ఇక్కడ ఉన్న ప్రతి వారిని మీరు దర్శించండి. పేరు పేరున దీవించమని, నీ కృప తోడుగా ఉంచండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ ఈ ఉదయకాలంలో వాక్యము వినిన వారి హృదయమందు దాన్ని ఫలింప చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.